ఎక్కడి నుంచి రాస్తున్నారు అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి టికెట్లు ఎక్కడా టికెట్లు చింపేసి కదండి లోపలికి పంపిస్తారు ఏంట్రా లాజికల్ మా ందుకు సార్ మావని కొట్టారు పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది ఆ మర్డర్ చేసింది మీరే కదరా డ్యూటీ దిగిపోతూ ముందు కొట్టి ఇంటికి వెళ్తున్నారేమో అసలైన నేరస్తులు పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు జాగ్రత్త పోలే రా

ఏమిటా చూపు నేను గుర్తుపట్టలేదా అయ్యా నా దేవుడు నువ్వా అయ్యా ఒక్క రోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడి కాదు మగ మహారాజు లాగా మెలమెల మెరిసిపోయేవాడి ఇప్పుడు ఏంటయ్యా గడ్డం అట్ట మాసింది అది అక్కడి రోలు ఏమిటి చిన్నాళ్ళ మీద విరుచుకు పడుతున్నావట వాడొట్టి వాడిని ఇంటికి వెళ్ళి వాడి కాళ్ళు కొడతాను ఎంత పొరపడుతున్నావు శబరి చిన్నాడంటే ఎవరనుకున్నావు ఎవరు నేనే నీ మీద మమకారం చావక ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను వాడే నేను నేనే వాడు మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియా చూడు శబరి ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా ఎంత పొద్దుకి లేచినా ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి వాణ్ణికి ఏమన్ను అయ్యా మెతుకులు తినవా నాకంత వ్యవధి లేదు శబరి అవతల స్వర్గంలో నా కోసం బ్రహ్మ ఓర్వసి మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటాడు శబరి ఏమిటో అలాకా సహజమే చూడు శబరి నువ్వు నాకు పాదాభివందలు చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం తలుపులు బాతురు వినపట్ల ఏదో లోకంలో ఉండి ఏదో లోకన రఫ్ ఆడించేస్తాననుకుంటున్నావు భోంజే సవా ఇంకా పడుకోలేదే నువ్వు వస్తావని నేను వస్తానని అర్ధాదర్ వరకు నా కోసం ఎదురు చూస్తుంటానని ఎవరికి వేయిపోతుంది ఆ పడుకో చూపు చుప పడుకో అండి రాఘవ్ కు పంపించాల్సిన పాతిక వేల గురించి ఏం ఆలోచించారండి అది అర్థం కావటం ఆ పాతిక వేల సంగతి అలా ఉంచు కనీసం ట్రైన్ ఛార్జీల కైనా ఇచ్చి నాలుగైదు రోజులు ఎలాగోలా ఆ పాతిక వేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లు ఒక పని చేయండి నా దుద్దులు తాకట్టు పెట్టి వద్దు వద్దు ఈ సంగతి తెలిస్తే రాఘవ్ అసలు చదివే మానేస్తానంటాడు నేనే ఇంకో ప్రయత్నం చేస్తాను గురు బ్రహ్మాండమైన ఐడియా ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందల రావచ్చు నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా అన్నగారు కొనిచ్చిన వాచ్ ఇది ఇది అమ్మితే వంద గ్యారంటీ ఈ కళ్ళ చూడు కొంట్రే ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేము ఇంకా ఐదు రాష్ట్రాలు దాడాలను అదేమి చూడండి రెండు వేలకు ఒక రూపాయి తక్కువ అయితే కెట్టదు అంటే జిడ్డులో పట్టుకుంటారు అయ్యో ఏం జంట్మెన్ గారు ఏంటి గొడవ ఏం లేదు బాబు మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి కాస్త రౌడీజం చేసి దానికి రెండు వేలు అడిగాడు కొంచెం తగ్గించుకోవాలను చాచి అంపకాయ కొట్టాడు మంచి పెడతా ఏంటి పదండి అవన్నీ మా వల్ల కాదు మా గురువు అవుద్ది అడ్డు వేరే వెయ్యి రూపాయలకు మంచి వేరం ఒప్పున్నా గురు నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి రౌడీ చేసి పెట్టాలా

ఇదేనండి ఇల్లు చెప్పానుగా వెళ్ళు తప్పదంటారా మరేం భయలేదు వెళ్ళు వెళ్ళా వెంట్రా వద్దు వద్దు అన్నాను వెళ్ళు వెళ్ళు అన్నాను తీరా లోపలికెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు దీని సంగతి నేను చూస్తా నా చెయ్యి పట్టుకుని బజార్కి లాగేంత మగాడువా నువ్వు ఎంత ధైర్యం నిన్ను చేయి చూసాడంతా నాతో పెట్టుకోకు రఫ్ ఆడించేస్తా నువ్వు నాతో పెట్టుకోకు నీ ఫండ్ చెప్తాను సూరమ్మ అబ్బాయమ్మ వెంకాయమ్మ సీతమ్మ పీకు నీ బోటు పీకు